వాళ్ళు ఏమైనా చేస్తే ఏం జరగదమ్మా, నేను చూసుకుంటాను. వార్నింగ్ కూడా ఇవ్వడమే కాదు, ఏం చేయాలో నేను చేస్తాను. మీరు ఎక్కడ ఉంటారు?
నారాయణపురంలో సార్.
అంటే ఇక్కడే ఉంటావా లేకపోతే బయట? ఇప్పుడు నువ్వు ఇక్కడే ఉంటావా? ధైర్యంగా ఉంటానంటే నేను అన్ని ప్రొటెక్షన్ అన్ని పెడతాను, గట్టిగా వార్నింగ్ ఇస్తాను. జరిగితే మాత్రం వాళ్ళని ఇంకొకసారి మీ జోలికి వస్తే ఇంకా బయట కూడా రారు మళ్ళీ జీవితం.
నేను బెంగళూరుకి పనికి పోతాను, అక్కడ ఉంటాను.
నేను చూసుకుంటాను.
మా అమ్మ ఉంది నాతో పాటు. పిల్లోళ్ళు ఇక్కడ చదువుకుంటారు. వచ్చిపోయేటప్పుడు ఏదైనా జరిగితే వాళ్ళే మూల కారణం.
నువ్వు అవన్నీ భయపడద్దమ్మా, నేను చూసుకుంటాను. గట్టిగా వార్నింగ్ ఇచ్చిన దగ్గరికి వస్తే మళ్ళీ నీకు అయిపోతాను పని.
ఉమ్, ఉమ్.
ధైర్యంగా ఉండు. పిల్లల్ని ఎక్కడ చదివిస్తావు ఇక్కడ?
మాకు విజలాపురం హాస్టల్లో సీటు కావాలా మా పెద్ద పాపకు. ఇద్దరు పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో పోతారు కెంచనబల్లిలో.
కెంచనబడిలో గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు. అక్కడ ఎవరున్నారు భోజనం అవన్నీ వాళ్ళకు?
మా మేనమామ పెండ్లాం చూసుకుంటారు మా పిల్లల్ని.
వాళ్ళిద్దరు చూసుకుంటారమ్మా.
ఉమ్.
ఇప్పుడు ఎంతమంది అమ్మా పిల్లలు? ఇద్దరా మీకు, ముగ్గురా?
ముగ్గురు సార్, ఇద్దరు ఆడపిల్లలు, ఒక పాప హ్యాండిక్యాప్ అని, తర్వాత ఇద్దరు బాగా పుట్టారు సార్.
ఓకే, ఇప్పుడు మొత్తం కలిసి ముగ్గురు పిల్లలు. ఇప్పుడు పెద్ద పాప ఆరో తరగతికి వస్తుంది.
ఉమ్,
హ్యాండిక్యాప్డ్ పాపకి పెన్షన్ వస్తుంది.
ఉమ్.
ఇంక ఇప్పుడు ఒక అబ్బాయి ఉంటాడు అంతేనా? ఇద్దరా? ఒక అబ్బాయి కాకుండా
ఒక అబ్బాయి అమ్మాయి ఉంటారు.
అదే మొత్తం కలిసి ముగ్గురే కదమ్మా.
ముగ్గురు.
ఐదో తరగతి అమ్మాయి ఒకటి ఇప్పుడు హాస్టల్లో చేర్పించే అమ్మాయిని ఎవరిని మీరు హాస్టల్లో చేర్పించనేది?
ఉమ్. మధుశ్రీ పెద్ద పాప.
హ్యాండిక్యాప్డా?
హ్యాండిక్యాప్.
ఓకే, ఆ అమ్మాయిని హాస్టల్లో చేర్పించాలి, వీళ్ళిద్దరు చదివిస్తాం.
ఉమ్, ఉమ్,
ఓకే అమ్మా, నేను అవి ఏం చేయాలో చేస్తాను.
ఉమ్,
ఆ అమ్మాయిని ఇప్పుడే హాస్టల్లో చేర్పిస్తాను నేను.
ఉమ్,
రేపే చేరమంటాను, చేర్పిస్తాను. ఇద్దరిని నువ్వు చదివిస్తావు.
ఉమ్.
నేను ఇద్దరికి చెల్లుండలు, నేను ఒక పని చేస్తాను. వాళ్ళ పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటారు. ఏం చేయమంటారు చెప్పు. నీకు ఒక 5 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను, ఏం చేస్తావు చెప్పు నువ్వు ఆ డబ్బుల్ని?
నా పిల్లల చదువు పెడతాను సార్. నా పిల్లల లైఫ్ గురించి నన్ను మార్చేసుకోండి సార్. నేను
అదేమ్మా, ఇప్పుడు 5 లక్షలు ఇస్తే ఎట్లా ఉపయోగించుకుంటావు? నీ చేతికి సరిపోతుందా డబ్బులు, లేకుంటే వాళ్ళ పేరుతో ఫిక్స్ చేసుకుంటావా, డిపాజిట్ చేస్తావా?
వాళ్ళ పేరుతో ఫిక్స్ చేసుకుంటాను సార్ నేను నా పిల్లల లైఫ్కి. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఏం జరిగిందమ్మా? సారీ, ఈ దురదృష్టం వీళ్ళంతా బ్యాడ్, ఇది చాలా బాధపడుతున్నా. ఏం జరిగిందమ్మా?
పిల్లోళ్ళకి టీసీ తీసుకొస్తామని స్కూల్ లోపలికి వెళ్ళి టీసీ తీసుకొని బయట వచ్చినాను సార్. టీసీనే చింపేదానికి ట్రై చేసినారు. నా పిల్లల భవిష్యత్తు, నా పిల్లల లైఫ్ చింపకండి అని చెయ్యి అడ్డు పెట్టినాను. రెండు చేయిలు లాగి వెనక పట్టుకొని చీరనంతా పెరికి ఇదిలిచ్చి గొంతుని పట్టి పిసికి చంపుతానా లేదో చూడు, ఎవడొస్తాడో రాని అని లాక్కొచ్చి చెట్టుకు కట్టేసినారు సార్.
ఎక్కడ ఊర్లో అమ్మా? ఇది బయటనా?
వాళ్ళ ఇంటికి నేరుగానే రోడ్డు
వాళ్ళ ఇంటి దగ్గర నేరుగా.
పక్కనే ఒక 200 మంది చూసినారు సార్. చూసి చూడనట్లు పోయేవాళ్ళు. ఇది లైవ్ చేసినట్టు నాకు కూడా తెలియదు. నిన్న పోలీస్ స్టేషన్కి వస్తే అక్కడ చూసినాను నేను సెల్లులో వీడియో. మా కొడుకునైతే
ఎంతమ్మా వయసు, ఎంతమ్మా మీ పిల్లలది?
మా పిల్లల వయసు పెద్ద పాప 11 ఏండ్లు, చిన్న పాప 9 ఏండ్లు, కొడుకు 5 ఏండ్లు. అప్పు తీసుకున్నామనేసి మా భర్తని ఫస్ట్ టైము ఇక్కడ ఖాళీగా ఉంటే మన పెద్ద పాపను అక్కడ చేర్చేసి సేఫ్టీగా పోయి ఏదో ఇంట్లో పని చేసుకొని అప్పు తీర్చుకుంటామని నా ఇదికి నేను ఉన్నాను సార్.
ఎంత ఏం చదువుతుందమ్మా పెద్ద పాప?
ఫిఫ్త్ క్లాస్ అయింది, సిక్స్త్ క్లాస్ పోతుంది.
Physical handicap, physical.
Okay, మిగిలిన పిల్లలు?
పెద్ద పాప హ్యాండిక్యాప్. మీరు ఇచ్చే పెన్షన్తోనే ఆ పాప ఈ మారి దాడి చేసే వాళ్ళతో ఒకటో తేదీ వస్తే పింఛన్ తీస్తే చేతిలో నుంచి లాక్కొని ఉండారు. ఒక కాయ పండు ఏది తినేదానికి కాదు. ఆ పాప డబ్బులు కూడా అప్పులకు జమ చేసేవాళ్ళం. ఆ పాప ఫోన్ చేసి, అమ్మ ఈ మారి డబ్బులు పెరుకున్నారని ఓ అని ఏడ్చుకుని చేసుకుంటే మన పిల్లల దగ్గరికి మనం వెళ్ళిపోదామని నేను పొద్దున్నే టీసీ తీసుకోవస్తామనేసి బయట తీసుకొని వస్తే ఈ మారి చేసినారు సార్.
ధైర్యంగా ఉండమా, వాళ్ళు గట్టిగా పనిష్ చేస్తాం, గట్టిగా చెప్తాను నేను పోలీసులు కూడా.
మీ తరపున నుంచి మా ప్రాణానికి లైఫ్ లాంగ్ మాకేది జరగదు. మా చంద్రన్న ఉండాడు, నాకు హెల్ప్ చేస్తాడు.
నీకేం జరగదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండి నేను చూసుకుంటాను, నువ్వేం భయపడద్దు. జరిగింది దురదృష్టం, బాధాకరం. వాళ్ళు కూడా తప్పు చేశారు, తప్పు చేసిన శిక్ష కూడా తప్పదు. గట్టిగానే ఉంటాను, నువ్వు ధైర్యంగా ఉండమ్మా. ఇది హీనమైనటువంటి నేరం, ఇది మంచిది కాదు, మానవత్వం లేని మనుషులు.
నా కొడుకు వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు సార్, మా అమ్మని ఏం చేయకండి, నా పిల్లోడికి 5 ఏళ్ళ వయసు సార్.
అదేమ్మా దుర్మార్గులు, కనీసం మానవత్వం లేకుండా బిహేవ్ చేశారు, అనుభవిస్తారు.
నాకు జరిగిన అన్యాయం ఏ స్త్రీకి జరగకూడదు సార్ ఎందుకు ఇక మీదట.
డెఫినెట్గా దాన్ని డెమాన్స్ట్రేట్గా చేస్తాము, మీరు ధైర్యంగా ఉండండి, ఏం చేయాలో చేద్దాం.
నాకు ఇప్పుడు కూడా నమ్మకం లేదు సార్. ఎక్కడో ఒక చోట అసభ్యంగా మాట్లాడేవాళ్ళు. ఇంట్లో మా ఇంటి ఆయన లేని సమయంలో మా ఇంటి ఆయన ఆ టెన్షన్ తట్టుకోలేకుండా వెళ్ళిపోయినాడు బయట కూలి పని చేసుకునేదానికి.
అదేమ్మా.
ఒక నెల ఇంట్లో ఉన్నాను నేను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాను, అక్కడ కూడా వచ్చి బెదిరించేవాళ్ళు. ఒక సంవత్సరం నుంచి టార్చర్ తట్టుకునేదానికి కాలేదు. మా ఇంటి ఆయన 2 సార్లు పాయిజన్ తీసి పెట్టుకుని దగ్గర కాళ్ళు పట్టుకున్న పిల్లలకి తండ్రిగా ఉండాలా, నువ్వు చావుకొని నేను నిలదీసినాను. ఈ రోజు నా మొగుడు ప్రాణంతోనే ఉన్నాడు. మేమిద్దరైతే ఒకరినొకరు చూసుకోలేదు. మా పిల్లల దగ్గర కూడా వచ్చేవాడు కాదు. ఎందుకంటే నన్ను ఎదుర్కొని తిరిగేవాళ్ళు. నేను వచ్చేది పోయేది చూసుకుని ఉండేవాళ్ళు. దీన్ని పట్టుకుంటే వీళ్ళ భర్త దొరుకుతారని.
అదేమ్మా దుర్మార్గం.
ఎదవలు వీడికి ఆ బుద్ధి ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. వీళ్ళ ముందు కూడా ఎప్పుడన్నా ఈ మరి చేశారమ్మా?
అడుక్కున్నాను సార్. ఆ?
ఏమ్మా, ఎప్పుడన్నా ముప్పుడు మరి
అడుక్కున్నాను, చేతులు జోడించి. ఇంటికి తాళం వేసినారు, ఇంటికి తాళం వేసినారు.
ఎప్పుడునే?
తినేదానికి బియ్యం ఎత్తుకునే నేనే పగలు కొట్టేసినాను పిల్లలకి. పిల్లల లైఫ్ కదా సార్, చదువుకొని నా బిడ్డలు.